హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. హ్యాపీ మార్నింగ్ అండి. హ్యాపీ మార్నింగ్ అనే కంటే ఈరోజు ఫ్రైడే కనుక మనీ మార్నింగ్ అంటే బాగుంటుందండి. అందరూ మనీ మార్నింగ్ అని చెప్పేసి అయితే టైప్ చేయండి అండి. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం మనం హ్యాపీ మార్నింగ్, మనీ మార్నింగ్ అనుకోవచ్చండి. గుడ్ మార్నింగ్ కాకుండా మనీ మార్నింగ్ అనాలి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా మనీ మార్నింగ్ అని టైప్ చేయండి అండి. ఈ tarot reading like and subscribe చేస్తేనే మీకు అది రిజనేట్ అవుతుందండి. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఇప్పుడు మనం తీసుకోబోయేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్, న్యూ పర్సన్స్ కానీ అండ్ ఓల్డ్ పర్సన్స్ కానీ ఎవరే కానీ, కొంతమంది వ్యక్తులు మీ లైఫ్లోకి వచ్చినటువంటి, ఇంకా హానెస్ట్గా మీ లైఫ్లో ఉన్నటువంటి పర్సన్స్, ఇప్పుడు వచ్చినటువంటి పర్సన్స్ మీకు ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు అనుకొని ఈ వీడియో చూస్తే మీకు ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. అసలు మీ లైఫ్లోకి ఆ పర్సన్స్ ఎందుకు వచ్చారు అనేటువంటిది మనము చూద్దామండి. 3 కార్డ్స్ ఎంబడెంబడి వచ్చాయండి. మీ లైఫ్లోకి ఆ పర్సన్స్ ఎందుకొరకు వచ్చారు మీ లైఫ్లోకి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏది 6 of pentacles and page of pentacles, knight of pentacles, ఓ అన్ని pentacles, ace of cups, judgement. Okay అండి, జడ్జిమెంట్, 7 ఆఫ్ కప్స్, ఇంకా అండి ఇట్లా వచ్చినాయి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు మీ లైఫ్లోకి అయితే మనీ సంపాదించాలి అని చెప్పేసి, మనీ మీకు హెల్ప్ చేయాలి, మీరు ఒకవేళ మనీ లేకుండా దీనస్థితిలో గానే ఉంటే మీకు హెల్ప్ చేయాలి అనేటువంటి సందర్భంలో అయితే వాళ్ళు వచ్చారు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉందండి. ఇంకా మనీ ఆఫర్, మనీ ఎలా సంపాదించాలి, ఏ మార్గాల నుంచి మనీ సంపాదించవచ్చు అనేటువంటి సజెషన్స్ మీకు ఇవ్వడానికి, ఈ వేళ వెళ్తే, ఈ జాబ్ చేస్తే మీకు మనీ బాగా వస్తుంది, ఈ లైఫ్ ఎంచుకుంటే మీకు మనీ ఎర్నింగ్ బాగా జరుగుతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారండి వాళ్ళు. అందుకోసమే మీ లైఫ్లోకి వచ్చారంట.
మీరు మనీ మీద ఫోకస్ పెడుతున్నారు, మంచిగా మనీ ఎర్నింగ్ చేయబోతున్నారు. మనీ లేని సిచ్యువేషన్ నుంచి మనీ సంపాదించే సిచ్యువేషన్కి మీరు రాబోతున్నారు. అలాంటి సమయంలో వీళ్ళు కూడా కొంత మనీ అంటే లోన్లు అలా తీసుకుంటారు కదా, అలాంటి సందర్భంలో వీళ్ళు కూడా కొంత హెల్ప్ చేసినట్లు అనిపిస్తూ ఉందండి. అలాంటి సందర్భంలో మీకు ఇవి ఇందుకోసము మీకు హెల్ప్ చేయడానికే వాళ్ళు మీ దగ్గరికి ఏదో పెటికల్ తీసుకొని మీ లైఫ్లోకి వచ్చినట్లు చెప్తుంది. అంటే కొంతమంది వ్యక్తులు మనకి ఎలా తారసపడతారంటే, మనం ఏదైనా అవసరానికి ఉంటాము, అందువల్ల వడ్డీలకు తెచ్చుకోవడము, లేకుంటే ఇంకా బ్యాంకులో లోన్లకు తెచ్చుకోవడము, ఇలాంటి సందర్భంలో కూడా మీ లైఫ్లోకి వచ్చినట్టు యూనివర్స్ అయితే చెప్తా ఉందండి. వాళ్ళు అంటే మీ వాళ్ళకి మీరంటే చాలా ప్రేమ అండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది మీకు. మీరు వాళ్ళు స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉందండి. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి పర్సన్స్, వాళ్ళు కూడా అలాంటి పర్సన్సే. మీరు ఒక దైవిక సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ఎక్కువగా ఆసక్తి కలగవారు అని చెప్పేసి అయితే వాళ్ళు మీ దగ్గర ఉంటే మంచిగా ఉంటుంది, హానెస్ట్గా ఉన్నటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు మీరు నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. మీ మాట అంటే వాళ్ళకి వేదంలా కూడా అనిపిస్తుంది అన్నట్లు, మీరు ఏదైనా అంటే వాళ్ళకి నమ్మకం తోచింది కాబట్టి అది మీకు అన్ని విధాలుగా హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి అయితే మీ లైఫ్లోకి వచ్చారని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుందండి. ఇంకా మీ లైఫ్లో వస్తే అన్నీ సాధించుకోవచ్చు అనేటువంటి అది కూడా అనుకోవచ్చండి. The fool వచ్చింది అంటే మీరు గత జన్మ బంధంలో మళ్ళీ ఇప్పుడు గత జన్మ బంధంలో ఎండ్ అయినటువంటి లైఫ్ని ఇప్పుడు మళ్ళీ రీయూనియన్ అయ్యి మీరు కొనసాగిస్తున్నారు అనేటువంటిది చెప్పొచ్చు. ఇది మీరు తప్పకుండా మీ లైఫ్లోకి మీరు కలవని వ్యక్తులు ఉంటే తప్పకుండా మీ లైఫ్లోకి వాళ్ళు రాబోతున్నారు. ఏవైనా కాని పనులు ఉంటే అవి ఎండ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చినట్లు యూనివర్స్ చెప్తా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని కూడా వాళ్ళు అనుకుంటున్నారండి. మీ దగ్గర ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేటువంటిది. అంటే ఓల్డ్ లైఫ్ కంటే అదంతా మర్చిపోయి ఇప్పుడు న్యూ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేసి, అంటే ఒక ఇంటెలిజెంట్ పర్సన్ లాగా, అంటే గత జీవితం చీకటిగా ఉన్న ఇప్పుడు వెలుగులాగా 10 మందికి ఒక ఇంటెలిజెంట్ పర్సన్ లాగా 10 మందికి మీరైతే ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కానీ, లేకుంటే సజెషన్స్ ఇవ్వడం కానీ, లేకుంటే స్పీచెస్ వల్ల కానీ, మోటివేషన్ క్లాసులు ఇలా చెప్తుంటారు కదా అలాగా కానీ, లేకుంటే మీ వల్ల ఆ వ్యక్తికి మేలు కలుగుతుంది అని చెప్పేసి అయితే ఆలోచించి మీరుంటే చాలు వాళ్ళ లైఫ్లో దేన్నైనా సాధిస్తాము అనేటువంటిది వాళ్ళ ఆలోచన ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా మీ లైఫ్లోకి వాళ్ళు ఇంకా దేని గురించి మీరంట ఒక స్ట్రెంగ్త్ అయ్యేటువంటి ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు స్ట్రెంగ్త్గా అంటే ఆలోచించి ఆచి తూచి మీరు నిర్ణయం తీసుకునేటువంటి పర్సన్స్. మీరు ఏది దుడుకుతనంతో అంటే తొందరపాటుతోటి మీరు నిర్ణయాలు తీసుకునేటువంటి వ్యక్తులు కారు. ఎలాంటి క్రిటికల్ సమస్యలు ఉన్నప్పటికీ మీరు స్ట్రెంగ్త్గా ఉంటారు. పక్క వాళ్ళను కూడా ధైర్యం చెప్పి స్ట్రెంగ్త్ చేస్తారు. మీ దగ్గర ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ గురించి అయితే వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే వినడం కానీ, లేకుంటే అంటే మహిళా సంఘాలు అలా ఉంటాయి కదండి, అట్లా సంఘాల వాళ్ళు కూడా సంఘాల వల్ల కూడా మీ గురించి ఏదైనా తప్పుగా మాట్లాడుకుంటుంటే అది విని మీకు ఇలాంటి సిచ్యువేషన్ అంటే కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్ ఈడ ఉంది కదా, మనీ పరంగా మనీ ఎవరు హెల్ప్ చేయని స్థితిలో మీరు దీనస్థితిలో ఉన్నప్పుడు అలాంటి సందర్భంలో మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారు, మీ దగ్గర మనీ లేదు అని అనుకుంటున్నారు, మీరు చాలా మంచి వ్యక్తిత్వం గలవారు, నేను తప్పకుండా నీకు మనీ హెల్ప్ చేయాలని నీ లైఫ్లోకి వచ్చాను అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా లోన్లు ఇట్లా శాంక్షన్ కాకుండా మీరు ఉంటే తప్పకుండా ఆ లోను వీళ్ళకి వచ్చేది ఎప్పుడు, మాకు ఇచ్చేది ఎప్పుడు అని వేరే వాళ్ళు అనుకుంటుంటే, అరే మంచి వ్యక్తుల గురించి ఎందుకు ఇలా అనుకుంటున్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు హెల్ప్ చేయడానికి మీ లైఫ్లోకి వచ్చారు అని చెప్పేసి అయితే యూనివర్సు చెప్తా ఉందండి మనకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా చెప్పండి యూనివర్స్, గో అర్జెంటుగా మీకు గాన దూరంగా ఉండి ఉంటే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి వాళ్ళు. తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. ఒకవేళ మీ మధ్యలో ఏదో సపరేషన్గానో వచ్చి ఉంటే తప్పకుండా వచ్చి వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఎండ్ కార్డుకి చాలా మంచి రీడింగ్ వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పటికి మీరు ఒక స్టార్ లాంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి అనుకొని మీ లైఫ్లోకి వచ్చినట్లు యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్. ఓ కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు స్టార్ లాగా ఉన్న చిన్న చిన్న విషయాలకు మీరు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తారు. వాటి నుంచి మీకు ఊరట కలిగించడానికి వచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు. The empress లాంటి పర్సన్స్ మీరు అని చెప్పుకోవచ్చండి. ఇంకా మీకు కప్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరనే లైఫ్ లాంగ్ ఉండాలి అంటే జీవితాంతం మ్యారేజ్ కార్డ్ వచ్చింది కదండి. మీరు ఒక తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ మీ దగ్గర ఉంటుంది. చాలా ప్రేమ స్వభావాలు, చాలా ఆప్యాయంగా చూసుకుంటారు, చాలా గౌరవిస్తారు. మీ దగ్గర ఉంటే ఒక మదర్ ఫాదర్ దగ్గర ఉన్నటువంటి ప్రేమ మీ దగ్గర ఉంటుందని అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారంటండి. Thank you అండి. Thank you so much అండి. రీడింగ్ క్లెయిమ్ చేసుకోండి. 888 అని టైప్ చేయండి అండి. ఈరోజు మనకి సంబంధించినటువంటి డే కదా. 888 అని టైప్ చేసుకొని తప్పకుండా మీరు ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఒకవేళ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలంటే తప్పకుండా ఆ నెంబర్కి, ఇక్కడ ఉన్నటువంటి నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను ఫీ తక్కువగానే తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫీ తక్కువగా తీసుకుంటున్నాను. అసలు టైంలెస్గా రీడింగ్ అడుగుతున్నారు. అదే మనీ పంపించాకనే రీడింగ్ ఇవ్వబడుతుందండి. దయచేసి ఏమనుకోవద్దు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు యూనివర్స్ గైడెన్స్ అండి. టేక్ యాక్షన్ అంట. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు కొంతమందికి హెల్ప్ చేయండి, లేకుంటే వేరే వాళ్ళ హెల్ప్ మీరు కూడా తీసుకోండి. యువర్స్ రెడీ, మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మీరు హెల్ప్ చేయండి, దేనికైనా రెడీగా ఉండండి అని చెప్పేసి అయితే కాంప్రమైజ్ అంటగా అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ask for help from others, మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఎస్, let go. చాలా బాగుందండి రీడింగు. 888 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఇందులో మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్వి లెటర్స్ చూద్దామండి ఒకసారి, ఎవరై ఉంటారో వాళ్ళు.
ఏ ఏ లెటర్స్ వాళ్ళు ఈ రీడింగ్కి, అంటే మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఏ ఏ లెటర్స్ వాళ్ళు అయ్యి ఉంటారు అని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నానండి. ఈ you letter వాళ్ళు T A I L S G F, F letter అండి, R Y M J Q W అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి reading. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, చేయబోతున్న వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నానండి. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఈ రీడింగ్ మీకు టారోలో రీడింగ్ తీసుకోకున్నా ఈ రీడింగ్ 30 are 40% మీకు కనెక్ట్ కావాలి అంటే తప్పకుండా లైక్ చేస్తే ఆ రీడింగ్ మీ క్లెయిమ్ చేసుకున్నట్లు అవుతుందండి. లేదు ఊరికే చూస్తాము అంటే అదంతా వర్కౌట్ కాకపోవచ్చు అనేది నా ఉద్దేశం అండి. ప్లీజ్ లైక్ అండి. Thank you so much అండి. సర్వేజన సుఖినో భవంతు.